హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను కాకరకాయ తాలింపు చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, హెల్త్కి చాలా మంచిది. మీరు కూడా ఇలా చేసుకోండి, టేస్టీగా ఉంటుంది. వెయిట్ లాస్ కూడా ఉపయోగపడుతుంది. వెయిట్ లాస్కు చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఫస్ట్ నేను ఫోర్ కాకరకాయలు అనేది తీసుకున్నాను. ఇట్లా పొట్టు పైన ఉంటుంది కదా, ఇట్లా జిగిరేసాను. చూడండి, ఇట్లా జిగిరేయాలి. జిగిరేసి ఇట్లా కట్ చేసుకోవాలి. గింజలన్నీ తీసేసేయాలి. ఇట్లా చిన్న చిన్న కట్ చేసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. వాటర్లో టూ టైమ్స్ అనేది క్లీన్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా బౌల్ తీసుకొని చూడండి ఫ్రెండ్స్, ఇట్లా బౌల్లో కాకరకాయలు వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్నాం కదా. ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకోవాలి. నేను ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, టేస్ట్కి సరిపోయేంత ఉప్పు వేసుకోవాలంటే ఒక స్పూన్ తీసుకున్నా నేను. మళ్ళీ పొల్లు యాడ్ చేస్తాం కదా, అందుకనేసి ఉప్పు తక్కువే తీసుకోండి. తర్వాత పసుపు ఒక స్పూను, టేబుల్ స్పూను. తర్వాత చింతకాయ కొంచెం చిన్న నిమ్మపండు సైజ్ అంతా చింతకాయ తీసుకోవాలి. ఈ త్రీ ఐటమ్స్ అనేది ఇట్లా బౌల్లోకి వేసుకోవాలి. కాకరకాయలోకి త్రీ ఐటమ్స్ యాడ్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఒక టెన్ మినిట్స్ పెట్టుకుంటే సరిపోతుంది. మూత పెట్టకూడదు కాకరకాయకి, ఓకేనా? మూత పెట్టకూడదు ఫ్రెండ్స్. మూత పెడితే చేదు ఎక్కువ అయిపోతుంది. ఆవిరి లోపలే ఉంటుంది కదా, మూత పెట్టుకుంటే ఆవిరి అనేది బయట వెళ్ళిపోయి కాకరకాయ చేదు అనేది తగ్గుతుంది. ఓకే, ఇలా చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా ఒక టెన్ మినిట్స్ ఉంటే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నాము. చూడండి, ఇట్లా బాగా ఉడికిపోయినాయి. ఇట్లా ఇట్లా ఉడికిపోతే సరిపోతుంది. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. వాటర్ వంచుకోవాలి ఫ్రెండ్స్, మొత్తము వాటర్ లేకుండా పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసుకొని పెనం పెట్టుకోవాలి. తర్వాత రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎచ్చబడిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అంతా ఆవాలు వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి, మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఒక ఆనియన్ తర్వాత ఆనియన్ ఒకటి కట్ చేసుకున్నా నేను, యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఒక త్రీ మినిట్స్ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనము కాకరకాయలు ఇట్లా ఉడకబెట్టుకొని పక్కకు నీళ్ళన్నీ వంచుకున్నాం కదా, బాగా పిండేయాలి ఫ్రెండ్స్, వాటర్ లేకుండా ఇలా చేసుకోవాలి, ఓకేనా? ఇప్పుడు మనం యాడ్ చేసుకున్నాము. యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అనేది మీడియం ఫ్లేమ్లో ఇట్లా అడుగంటకుండా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్, లైట్గా.
ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. అడుగంటకుండా చూసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఫ్రై లాగా చూడండి, వాటర్ అనేది ఏమి ఉండదు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనము చూడండి ఫ్రెండ్స్ ఇప్పుడు మనము శనగింజల పొడి వేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు తీసుకున్నా నేను, యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి వన్ మినిట్. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఫాస్ట్గా కాకరకాయ తాలింపు రెడీ అయిపోయింది కదా. ఇలా చేసుకొని హెల్త్కి చాలా మంచిది, వెయిట్ లాస్ కూడా చాలా ఉపయోగపడుతుంది, తొందరగా అయిపోతుంది. ఖాళీ అన్నానికి కానీ స్నాక్స్ లాగా కూడా తినేయచ్చు. మా వీడియో మీకు కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.